కాకినాడ లో సీసీటీవీ ఓనర్స్ అండ్ టెక్నీషియన్స్ యూనియన్ ని నూతనంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని సంఘ సభ్యులు గన్నవరపు శివమణి, పోతుల సురేష్ పేర్కొన్నారు. జేఆర్ఎస్డీసీలో జరిగిన విలేకరుల సమావేశంలో యూనియన్ విధి విధానాలను ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లా వ్యాప్తంగా రెండు వందల యాభై మంది సభ్యులు కలిగి ఉన్నారని, సంఘాన్ని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. సభ్యుల సభ్యత్వంతో పాటు వారికి ప్రమాద సమయంలో ప్రమాద బీమా వర్తించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అదేవిధంగా యూనియన్ కి ఫండ్ ఏర్పాటు చేసి సభ్యులు కష్టకాలంలో ఆదుకునే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో పోలిశెట్టి జగదీష్, కేదార్ కిరణ్, దుర్గేష్, సీసీ కెమెరా టెక్నీషియన్లు తదితరులు పాల్గొన్నారు.
అనుకున్నానంటే ఒక మండలం వేసి డివైడ్ చేసుకుంటాం సార్. మండలంలో ఎంతమంది టెక్నీషియన్స్ ఉన్నారో మనం గ్యాదర్ చేసుకుంటామండి. గ్యాదర్ చేసుకొని ప్రతి షాప్కి పరిధిలో మీకు ఎంతమంది టెక్నీషియన్లు అందుబాటులో ఉంటారు. ఒకవేళ మీకు ఆ రోజు పని ఎక్కువైనా ఉందనుకోండి, టెక్నీషియన్ గ్రూప్లో పెట్టండి. గ్రూప్లో పెడితే అందుబాటులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మీకు మ్యాన్ పవర్ సిద్ధంగా ఉంటుంది. ఏంటి సార్, ఆ విధంగా సపోర్ట్ చేస్తాం. అదే కాకుండా మీరు బయట కొటేషన్ తీసుకుని వర్క్ మీరే చేయిస్తారు కాబట్టి బయట ఒక కెమెరాకు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు అనుకోండి, టెక్నీషియన్ నాలుగు వందలు మూడు వందలు ఇవ్వండి. అది కూడా మనం రేట్ మార్జిన్ మాట్లాడుకుని చేసుకుందాం. మీరు బాగుపడాలి, మేము బాగుండాలి.
సార్ అగ్రి అండి.
అగ్రి విత్ ఎవరైనా. ఓకే సార్, ఏమైనా డౌట్స్ ఉంటే కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వాలి.
ఉందని. అలాగే కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఇక్కడ కొన్ని.
ప్రైస్ లిస్ట్ లాంటిది పెట్టుకోండి.
అంటే అల్టిమేట్గా రేట్లు మారుతూ ఉంటాయి సార్.
ప్రైస్
కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు అంటే అది కాదు సార్, నేను పెద్దగా చేసుకున్నాం.
ఆయన ఏమంటున్నారంటే అండి, వేరియేషన్ మినిమం షాప్ నుంచి త్రీ హండ్రెడ్కి ఒక మార్జిన్ ఇవ్వండి. ప్రైస్కి కస్టమర్ ప్రైస్కి డిఫరెన్స్ ఒక three hundred plus above.
నాకు తెలిసి థర్టీ పర్సెంట్ మార్జిన్ అన్నది ఇంపాసిబుల్ సార్.
Thirteen hundred deal close చేయడు కదా బార్గెన్.
నేను చెప్తున్నానంటే అల్టిమేట్గా నేను ఐదు వేలు వస్తాను కానీ ఒక ప్రాజెక్ట్
ఒక కెమెరా ఉందండి, అది సోలార్ కెమెరా. అది చెప్పమంటారా? ఆరు వేలకు వస్తుంది సార్.
అంతే సిక్స్ five seven five five.
ఎంత మార్జిన్ ఉంది సార్ అక్కడ? ఇంకా తక్కువ. దాని ప్రకారం కస్టమర్ ఏం చూస్తాడు? అక్కడ ఆన్లైన్ ప్రైస్ చూస్తున్నాడు. అక్కడ మీరు ఏం చేస్తారు? ఆన్లైన్ మీద రెండు వందలు తగ్గించేవాడు కస్టమర్. సాగాలంటే రెండు వందలు తగ్గిస్తే కానీ వ్యాపారం సాగదు.
అది మనం మాట్లాడుకోవాలి సార్.
అందరూ కలిపి అందరూ కలిపి పర్సనల్గా మాట్లాడుకుని చేసుకుందాం సార్. నెక్స్ట్ ఇంకో విషయం.
ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక మా యూనియన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ రోజున ఇప్పటివరకు కాకినాడ జిల్లాకు సంబంధించి సీసీటీవీ ఓనర్స్ అండ్ టెక్నీషియన్స్కి సంబంధించి ఎటువంటి యూనియన్ లేదండి. సో మేము ఫస్ట్ టైం కాకినాడకు సంబంధించి సీసీటీవీ ఓనర్స్ అండ్ టెక్నీషియన్స్ అందరూ కలిపి ఒక యూనియన్ ప్రారంభిద్దామని పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుని స్వాగతిస్తూ మా టెక్నీషియన్స్ అందరూ కూడా, మా వ్యాపారస్తుల సంఘం టెక్నీషియన్స్ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఈరోజు ఎంత ఘన విజయం చేశారు. మెయిన్ ముఖ్యంగా మా ఎజెండా ఏంటంటే సీసీటీవీ వర్క్ నమ్ముకొని ప్రతి పనిచేసే ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్క టెక్నీషియన్కి అలాగే ప్రతి ఒక్క ఓనర్కి కూడా యూనియన్ తరపు నుంచి అన్ని రకాలుగా ఉపయోగాలు ప్రయోజనాలు జరిగేలాగా, టెక్నీషియన్స్ అందరికీ కూడా ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా ప్రమాదాలు జరిగిన వర్క్ టైంలో యూనియన్ తరపు నుంచి వాళ్ళని ఆదుకునేలాగా, అలాగే యూనియన్ తరపు నుంచి అందరికీ కూడా ఆరోగ్య బీమా ఇవన్నీ ప్లాన్ చేస్తున్నామండి. సో రానున్న రోజుల్లో మా యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకొని మేమందరం ఒకే మాట మీద ఉండి మా యొక్క సీసీటీవీ వ్యాపారాన్ని అందరం కూడా కలిసికట్టుగా చేసుకుంటూ ముందుకెళ్దామని ఒక ఉద్దేశంతో ఈరోజు మేము యూనియన్కి ప్రారంభించడానికి ఆహ్వానం చేశామండి.
ఎంతమంది సభ్యులు ఉంటారు మీ దాంట్లో?
మేము ప్రస్తుతం యాభై మంది ఉన్నామండి. ఇంకా రానున్న రోజుల్లో ఉగాది కల్లా మేము వంద మందితోటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా చేసుకొని సభ్యత్వాలు అవి చేసుకొని మళ్ళీ తెలియజేస్తాం, తెలియపరుస్తాం.
కాకినాడ ఒక్కటేనా, కాకినాడ జిల్లా అంతానా?
కాకినాడ జిల్లా మొత్తంగా అండి. కాకినాడ జిల్లాలో కత్తిపూడి, అలాగా పిఠాపురం, యానం అన్నీ కలుపుకుంటూ కాకినాడ జిల్లా మొత్తం మీద ఇప్పటికి రెండు వందల పైనే మేము పోగయ్యామండి టెక్నీషియన్స్ అందరూ కూడా. ఈరోజు ప్రస్తుతానికి ఇక్కడ యాభై మందితో ముందు సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. వీటన్నిటి మీద కార్యాచరణ చేసి భవిష్యత్తులో ఇంకా అందరికీ ఉపయోగపడే ప్రణాళికతో ముందుకెళ్తాం.
మీడియా మిత్రులకు మరియు మా తోటి టెక్నీషియన్స్కి మరియు షాప్ ఓనర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకు తెలుపుతున్నాను. విషయం ఏంటంటే, మా మాలో కొన్ని సమస్యలు ఉన్నాయని దాన్ని ఒక కార్యాచరణ చేసుకుని ఒక రిజిస్టర్ చేసుకుని ఒక సంఘంగా ఏర్పాటు చేసుకోవాలని మాలో మా మిత్రుడు శివమణి, నేను, నా పేరు సురేష్ అండి, అందరూ కలిపి ఒక మాట మీదకి వచ్చి దీని కార్యాచరణ చేద్దామని చెప్పేసి మీటింగ్ చేయడం జరిగింది.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
దానికోసమే అది కాకినాడ జిల్లా ఓనర్స్ సీసీ కెమెరా టెక్నీషియన్స్ సలహా సూచనల మేరకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని తదుపరి కార్యక్రమం కోసం మా తోటి టెక్నీషియన్ నుంచి, ఓనర్స్ నుంచి సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత కార్యాచరణ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎన్నాళ్ళ నుంచి ఎందుకు యూనియన్ వైపుకి వెళ్ళలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
ఇన్నాళ్ళ నుంచి యూనియన్ వైపు వెళ్ళలేదంటే అండి.